తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
సైకోలంట మనం. ఎర్ర బుక్కు రాసి ఈ రకంగా దుర్మార్గాలు చేస్తున్నాడు సైకోనా? జనానికి గొప్పగా పరిపాలించినాడు జగన్మోహన్ రెడ్డి సైకోనా? ఎవడు సైకో? ఏమంటాడు? కాదు, గుడ్డలోడ తీస్తాడంట. అది కూడా అన్నాడులే, గుడ్డ ముందు గుడ్డలోడ తీసి కడ్రాయర్ మీద రావాలంటే గుడ్డలోడ తీయాలి కదా. ఇంకోటి లేదు, ఇంకోటి కూడా అన్నాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన కాడి నుంచి ఇప్పుడు అన్నోడు వాళ్ళ నాన్న ఎక్కిన కాడి నుంచి వంశీ పోనీ హైదరాబాద్లో ఉన్నాడు అనుకోండి, 5 నెలలు బెజవాడ జైల్లో ఉన్నాడుగా, రోజు వెళ్ళి పోయించావా జైల్లోకి వెళ్ళి? 5 నెలలు రోజుకి వెళ్ళి జైల్లోకి వెళ్ళి పోయించావా అని అడుగుతున్నా. ఎందుకు పోయించలా? మాట మీద నిలబడవా? మాట మీద నిలబడవా? బెజవాడ జైలుకి వెళ్ళి పోయించాలి కదా, పోయించవా? ఊరికే మైకుల ముందు పోయిస్తారా? వస్తున్నాడు మరొక 3 నెలల్లో గుడివాడలో అడుగు పెడుతున్నాడు, ఆరోగ్యం బాగు చేసుకుని. రా, ఎవడొస్తాడో రండి రా, కడ్రాయి మీద నడిపిస్తాకి రండి, ఎవడొస్తాడో కడ్రాయి మీద నడిపిస్తాకి. గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు, అన్ని సరి చేయించుకున్నాడు, ఆరోగ్యంగా మరొక 3 నెలల్లో వస్తున్నాడు. వచ్చాక ఎవడొస్తాడో రండిరా, అండర్వేర్ మీద నడిపించండి రా, చూస్తాం. కడ్రాయి మీద నడిపించండి మీరు. తర్వాత ఇంకో ముసలినాయాలు వచ్చాడు, ఆడేం మాట్లాడు చూడండి.
మంచి డైలాగ్ చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాళ్ళ దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
ఇది డైలాగ్ నచ్చింది చాలా మంచిది. ఓడిపోయాడు కానీ చావలేదు.
ఓడిపోయాడు కానీ సావలేదని.
పావుని
ఆడికి 80 ఏళ్ళు వచ్చినా ఆడి ఇంకా సావలేదు. అయిన పాత్రుడి గాడు. తర్వాత
చచ్చిపోయి కొట్టరా,
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి.
ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే నీకు దమ్ముంటే తెలంగాణ పోలీసులకు ఎవరో నోటీసు, నువ్వు తమిళనాడు పోలీసులకి ఇవ్వు నోటీసు, యూపీ పోలీసులకి ఇవ్వు నోటీసు, గుజరాత్ పోలీసులకి ఇవ్వు నోటీసు, నీ గుంటూరు ఎస్పీకి ఎవరా బోసడీకే నోటీసులు?
ఏంట్రా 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 రే ఆన్ చేస్తున్నా?
ఏరా ఈ బెటరా డిబేట్లు మీరు పెట్టరా? ఈ డిబేట్లు పెట్టరా అంటున్నా. నేను చీకట్లో నరికేయండి అని నేను అనలేదు. అరే నేను అనాలంటే పట్ట పగలే చేసేయమని చెప్తారా? నేను అనలేదురా. అరే నేను అనలేదురా. అనాలంటే అరే పట్ట పగలే చేసేయండి రా అని చెప్తారా? నేను అనలా, నేను అనలా. అరే అననురా, నా సంస్కారం కాదది. ఇకపోతే ఇవాళ బందర్లో ఒకడు ఉన్నాడు, ఒక మంత్రి. ఆడు బెజవాడు వెళ్ళి అతను ప్రెస్ మీట్ పెట్టి ఈవిడ్ని ఇష్టారాజ్యంగా తిడతాడు. ఏ రోజన్నా ఒక్క రోజన్నా కాగిత వెంకటరావు కొడుకుని కానీ, కొల్లు పక్కనే ఉన్న కొల్లు రవీంద్రని కానీ, లేదా ఇటు పక్కన ఉన్నటువంటి గుడివాడవాడిని కానీ ఎప్పుడన్నా మహాతల్లి నోరు తెరిచి, ఆఖరికి chandrababuనన్నా నోరు తెరిచి ఎప్పుడన్నా తిట్టిందా?